కల్తీ జరుగుతున్నది, నాణ్యత లోపం ఉన్నదని చెప్పి ఈ నెల 20వ తారీఖున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లేఖ రాయడం జరిగింది. గత ప్రభుత్వాలు జంతువుల ద్వారా వచ్చినటువంటి కొవ్వుతో నెయ్యిని వాడి లడ్డూ చేయడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 18వ తారీఖు మాట్లాడడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు కలియుగ దైవంగా కొంగు బంగారంగా కొలిచేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క వెంకటేశ్వర స్వామిది ఏదైతే ఉన్నదో అన్యమత ప్రచారం జరుగుతున్నది, అనేక రకాలైనటువంటి అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కానీ ప్రజలందరూ కూడా ఈ విషయం తెలిసిన తర్వాత జంతువుల కొవ్వు ద్వారా వచ్చినటువంటి నెయ్యితోని తీసినటువంటి ప్రసాదాన్ని చేస్తున్నారనే విషయం తెలిసిన తర్వాత ప్రజలందరూ కూడా అబ్బరపోయేటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇది ఏదైతే ఉన్నదో తప్పకుండా సిబిఐతో విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్యమత ప్రచారస్తులు ఎవరైతే ఉన్నారో ఆయా ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళను తీసేసి హిందువులను మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి భక్తులు అనేక మంది ఉన్నారు. కాబట్టి బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క నెయ్యితో జంతువుల యొక్క నెయ్యితో వాడుతున్నటువంటి ప్రసాదాన్ని చేసినటువంటి వాళ్ళందరినీ కూడా వారిని ఉద్యోగంలో నుంచి తీసి వాళ్లకు తగిన శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సిబిఐ ఎంక్వైరీ జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు హిందూ ప్రజలలో మనోభావాలను దెబ్బతీసినటువంటి వాళ్ళను కఠినమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు మీద పూర్తిగా నమ్మకం పోతుంది. వెంటనే ఆ లడ్డు విషయంలో ప్రభుత్వం వెంటనే విచారణకు ఆదేశించి ఆ దోషులను కఠినంగా శిక్షించవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డుపై జరుగుతున్నటువంటి ఈ కుట్రలన్నింటినీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బయటకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ముందుగా కృతజ్ఞత చెబుతూ, ఈ యొక్క గత ప్రభుత్వాలు లడ్డు మీద జంతు కళేబరాలతో తయారు చేసినటువంటి నెయ్యిని వాడి మన యొక్క హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా మనం మొత్తం పూర్తిగా హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపే ఒక దుశ్చర్యకు పాల్పడినట్టు మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ఇదే కనుక క్రైస్తవులు ఒక చర్చిలో కానీ మసీదుల్లో కానీ ఇట్లాంటివి చేస్తారా అని చెప్పి మనం వాళ్ళని ప్రశ్నించాలి. ఇప్పుడు ఏదైతే ఈ లడ్డు మీద జరుగుతున్నటువంటి అపచారం ఏదైతే ఉందో, హిందువులు పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కొనలేనటువంటి పరిస్థితి హిందువుల పైన ఏర్పడింది. కాబట్టి వాటిపైన పూర్తిగా భక్తులకు పూర్తి నమ్మకం కలిగించేలా గత ప్రభుత్వ పాలకుల పైన సిబిఐ విచారణ జరిపి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హిందూ దేవుళ్ళ పైన, హిందూ ధర్మం పైన, హిందువుల యొక్క ఆలయాల పైన దాడి జరిగినప్పటికీ దాన్ని గత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఈ యొక్క లడ్డు ప్రసాదంపై సిబిఐ విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.